Hello guys, welcome to our YouTube channel Cute Kanna Vlogs. వచ్చేసి ఇప్పుడు ఇలా రోడ్కున్నాం, కనిపిస్తుంది కదా. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. వ్యూ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఈ అమ్మ ఇట్లా పెడితే ఇట్లా. ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది ఒకటి. అయితే చాలా అంటే చాలా నచ్చేసింది నాకైతే. ఇట్లా కొట్టేస్తుంది. ఇంకా ఇక్కడ ముందట వచ్చేసి లెఫ్ట్ తీసుకోవాలి, స్లైడ్ లెఫ్ట్ అంటారు. కనిపిస్తుందా? ఇది స్లైడ్ లెఫ్ట్. ఇక్కడ స్లైడ్ లెఫ్ట్ కొట్టేసి నెక్స్ట్ నజ్లాయ్ అదొకటి కొడతామంటే అయిపోయా. నజ్మాల్ లోయ్, అందరూ నజ్మాల్ అంటారు, ఇక్కడ ఉండేది నజ్లాయ్. కనిపిస్తుంది కదా బోల్లో. మనం మళ్ళీ ఇక్కడ రైట్ తీసుకోవాలి, హైవేకి వెళ్ళాలన్నట్టు కిందికి. స్లైడ్ రైట్ తీసుకుంటే ring type, ring right, ring right తీసుకున్నాం అంటే సీదా కిందికి వెళ్ళిపోతాం అన్నట్టు. బండిలో ఉన్న ప్రజెంట్ వచ్చేసి కనిపిస్తుంది, ఓన్లీ 40 స్పీడ్. వచ్చేసి షమాల్ రోడ్. ఇప్పుడు మనం కిందికి పోయేది, అది ఇంతకుముందు మనం పైనకి వెళ్ళి వచ్చేదేమో ఇండస్ట్రియల్ ఏరియా రోడ్. అది ఎర్లీ మార్నింగ్ షూట్ చేస్తున్నాను. ఇక్కడ 8:19 అవుతుంది ప్రజెంట్ వచ్చేసి. ఫ్రైడే వచ్చిందంటే ఈ రోడ్లన్నీ ఖాళీ ఉంటాయి, మిగతా రోజులంటే ఇక చెప్పలేము. మార్నింగ్ ఉంటే రష్ ఉంటుంది చాలా. అండ్ హాలిడేస్ వస్తాయి తప్ప మిగతా అన్ని తుక్కే. ఓపెన్ ఓపెన్ అంటే ఓపెన్ రోడ్ కనిపిస్తుంది కదా, ఓపెన్ రోడ్ బ్యాక్ ఫ్రంట్.
సరదా అయింది అబ్బా, టస్కు టస్కు అయింది అలిగింది ఒక్కటేసారి, సరదా అయినట్టు అయింది. ఎండకు ఏసీకి తిరిగినామంటే ఇక గింతే ఉంటుంది మరి డ్రైవింగ్ అంటే ఇట్లా. ఫుల్ ఓపెన్గా ఉన్నది. ఇది ఎక్స్ప్రెస్ వెళ్ళి షమల్ రోడ్కి వెళ్ళి రైట్ తీసుకోవాలి. రైట్ రైట్ తీసుకొని మళ్ళీ ఫ్రీ రైట్ తీసుకోవాలి. ఈడ సీదా పోతే మిడ్ బ్యాంక్ రౌండ్ అప్పుడు వస్తున్నది. ఇది బంగాలీ ఎంబసీ, పంద్ర పంద్ర ఎంబసీ ఇది వచ్చింది. మన ముందర ఒక పెట్రోల్ బంక్, అది ఇక మనకు ఫేమస్ అన్నట్టు. పెట్రోల్ బంక్ వచ్చేసి ఇది మన ఫేమస్ పెట్రోల్ బంక్ ఇది. ఇక్కడ మనకు ఒక షాప్ ఉంటుంది. ఇది ఒక షాప్ కూడా ఫేమస్ మనకు. ఇది ఇక్కడ రైట్ తీసుకోవాలి ఇక. కనిపిస్తుంది కదా. రైట్ కొట్టినామంటే కలాస్, మన ఏరియా దగ్గర పడ్డాం. మళ్ళీ ఒక రైట్.